వారు రాత్రి అర్ధరాత్రి 11 ఆ టైంలో మెసేజ్ పెట్టారు, నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, నేను అంత దూరం ట్రావెల్ చేయలేదని. సేమ్ అంతకుముందే ఒక 10 నిమిషాల క్రితం మన దగ్గర నుంచి ఇప్పుడే మన ఎంపీ గారు వద్దిరాజు రవిచంద్ర గారి నుంచి సందేశం ఏంటంటే, ఈ సభకి నేను హాజరవ్వలేకపోతున్నా, నా యొక్క సందేశాన్ని నేను ఫోన్ ద్వారా మీకు తెలియజేస్తా, నా సమస్య ఏంటనేది, నా ఇబ్బంది ఏంటనేది తెలియజేస్తానని ఇప్పుడే మనకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ సభ ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ వేదిక ఎక్కి మీ అందరికీ అభిప్రాయాలు తీసుకోవడానికి తప్ప ఇదేది సంఘాలో లేకపోతే ఇంకొకటో వేరేదో దీని ఆధారంగా దీన్ని ఒక ఈ వేదిక మన సమస్యలు, ఆయిల్ పామ్ అంటే గోల్డెన్, ప్రస్తుతం ఉన్న పంటల్లో మనకి ఒకే ఒక వెలుగు. అన్ని పంటల్లో ఉన్న ఇబ్బందులు ప్రస్తుతం పత్తి, మిర్చి అలాంటి పంటలు ఎన్నింటినో సాగు చేస్తున్నాం. కానీ ఆయిల్ పామ్లో ఉన్న సౌలభ్యం, ఆయిల్ పామ్ పంటలో ఉన్న గొప్పదనం, ఆయిల్ పామ్ పంటతో ఇప్పుడు ప్రస్తుతం పొందుతున్న లాభాలు, వచ్చే 30 ఏళ్లలో తిరుగులేని పంట, రైతుకు ఒక వరం. అలాంటి పంట, దానిలో ఉన్న సమస్యలు ఒకరికి చిన్నగా ఉన్నాయి, ఒకరికి పెద్దగా ఉన్నాయి. వాటిని చర్చించే వేదిక ఇది. కాబట్టి మేము మీ సమస్యలు ఒక్కొక్క జిల్లా నుంచి లేదు మండలాల నుంచి ఏ ఏ జిల్లా ఏ ఏ రైతులైతే మీరు సమస్యలను భావిస్తున్నారో వేదికకి ఒక 2 నిమిషాల్లో క్లుప్తంగా మీ సమస్యలన్నీ చెప్పవలసిందిగా, ముందు సమస్యలు నాకే వాటి పరిష్కారాల గురించి మాట్లాడదాం. సమస్య ఏంటో తెలియకోకుండా ఇక్కడి నుంచి ఉపన్యాసం చెప్పి పరిష్కారం వెతకడం కరెక్ట్ కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క 2 నిమిషాల సమయంలో మీ సమస్యని క్లుప్తంగా చెప్పి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. పైగా
పైకి.
ఇంతకుముందు నేను స్టేజ్ కింద ఉండగా నాకు దాదాపు 10 మంది సమస్యలు చెప్పారు. ఇప్పుడు స్టేజ్ పైకి రమ్మనేసరికి మొహమాట పడుతున్నట్లున్నారు. గుగ్లోత్ బాలాజీ గారు, గుగ్లోత్ బాలాజీ గారు రండి, మీ సమస్య ఏంటో చెప్పండి. చెప్పండి చెప్పండి, పరిచయం కానివ్వండి, సభకు పరిచయం కానివ్వండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ఆ వివరాలన్నీ చెప్తారు.
చెప్తున్నాండి. మాది డొర్నగరం మండలం, కృష్ణతండ, మహబూబాబాద్ జిల్లా అండి. మేము ఈ ఆయిల్ పామ్ వేసి 3 సంవత్సరాలు అయిందండి. వాటిలో ప్రస్తుతానికి అయితే ఒక్కో చెట్టుకు కాయలు వస్తున్నాయి, ఒక్కో చెట్టుకు కంకులు వస్తున్నాయి. వీటికి సహకరించి మాకు అరికట్టి మాకు ఆ సమస్యలు ఏంటో చెప్పడానికి ఎవరు ముందుకు ఎవరు రావట్లేదండి. 2-3 నెలల నుండి ఎండాకాలం వరకు అయితే వచ్చారు, ఫస్ట్లో మాట్లాడారు, చూశారు, వెళ్ళారండి. ఇప్పుడు దానికి బాధితుడు ఎవరని అడుగుతున్నాను నేను.
మీది ఆయిల్ ఫెడ్ ఏరియా కదా, ఆయిల్ ఫెడ్ ఏరియా, డోర్నకల్ మండలం ఆయిల్ ఫెడ్ ఏరియా కదా మహబూబాబాద్ జిల్లా కూడా.
అవును అవును.
ఇప్పుడు మీకు ఈ రెండు మీరు పంట పెట్టిన ఈ 2.5 సంవత్సరాల్లో ఎవరో కూడా మీ దగ్గరకు వచ్చేటువంటి గైడెన్స్ ఇవ్వలేదా?
ఇంకా 2 సంవత్సరాలు వచ్చారండి. ఇప్పుడు 5-6 నెలల నుంచి రావట్లేదు ఇప్పుడు ఎవరు.
ఓకే, మీ సబ్సిడీ మీకు 4,200 చొప్పున సబ్సిడీ కూడా కదా, పడిందా?
వచ్చిందండి.
సబ్సిడీ అయితే వచ్చింది. పంటకు సంబంధించి మీకు ఎటువంటి సలహాలు సూచనలు అందజేయడం లేదు.
అందలేదండి
ఇప్పుడు మీరు హార్వెస్టింగ్ మొదలు పెట్టిందా?
సార్.
గెలల కోత మొదలు పెట్టిందా?
ఆ కోతలకే వచ్చింది సార్. ఒక్కొక్క గెల ఆరెంజ్ కలర్లో ఉన్నాయి, ఒక్కొక్క గెల పచ్చి కలర్ నల్లగా ఉంది. వాటికి మరి సహకరించి ఎట్లా దానికి అసలు పొజిషన్ ఎట్లా చేయాలి, దానికి ఏ విధంగా చూడాలి అనేది మాకు చెప్పడం ఎవరు లేరండి ఇక్కడ.
Okay right sir, okay దాని గురించి మాట్లాడుతున్నాను.
ఓకే, thank you అండి. దీని గురించి మాట్లాడాలి.
ఓకే రైట్ అండి, thank you అండి, thank you Balaji గారు. పాషా గారు, మీరు సీనియర్ ఫార్మర్, 15 సంవత్సరాల అనుభవం ఉంది, ఆయిల్ పామ్లో సూపర్ సక్సెస్ ఫార్మర్. ఆయనే ఆ మండలంలో చుట్టుపక్కల ప్రాంతాలలో ఆయిల్ పామ్ విస్తరించడానికి ఆయన ఒక కారకుడు, మనందరికీ మార్గదర్శకులు. పాషా గారు ఇప్పుడు వారి అనుభవాన్ని చెప్తారు.
వేదిక ఉన్న పెద్దలకి, ఈ హాల్లో ఉన్నటువంటి నా పామాయిల్ రైతు సోదరులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు సయ్యద్ పాషా అండి. నేను గుంజాల మండలం నాలాపురంలో 2004లో 8 ఎకరాల పామాయిల్ తోట వేయడం జరిగింది. ఈరోజు బాలాజీ గారు చెప్పినట్లు ఆ రోజు కూడా సలహాలు కానీ, ఏమైనా సమస్యలు ఉంటే తీర్చడం కానీ, అసలు ఏం చేయాలి, ఏ గెల కానీ, ఏ గెల పండుగ వచ్చింది, ఏ గెల పచ్చి గెల కూడా చెప్పేవాడు లేరు. మాది గోద్రెజ్ కంపెనీ వాడించిన మొక్కలు మాది. అయితే ఈ సంవత్సరం కూడా దగ్గర దగ్గర 8 ఎకరాలు 100 టన్నులు నరికాను నేను. అంతా బాగానే ఉంది, కానీ ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య పరిష్కారం కోసం ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనేది దారి అయితే లేదు ఇప్పటి వరకు. ఈ రోజు వీళ్ళందరూ కలిసి తెలంగాణ పామాయిల్ రైతు సంఘం పెట్టడం అనేది మనందరికీ చాలా అవసరం. కానీ అది మనందరికీ అంత అర్థం కావట్లేదు. చాలా మంది ఇది ఒక పార్టీ మీటింగ్ లాగానో లేకపోతే ఇది ఒక కుల సంఘం మీటింగ్ లాగానో ఫీల్ అయ్యి కొంతమంది వాడి పెడితే మనం రావడం ఏంటి అని ఆలోచిస్తున్నారు. ఇది చాలా రాంగ్ అండి. వేరే ఉద్యోగ సంఘాలలాగా, వేరే కార్మిక సంఘాలలాగా మనం రైతులందరం కూడా సంఘం కాలేకపోతున్నాం. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ పార్టీలు పూసుకోవడం, లేకపోతే కులాలను పూసుకోవడం, వాళ్ళు పిలిచి మనం పోవడం ఏంటని చెప్పి నేను మా ఊళ్ళో ప్రతి వ్యక్తికి బొట్టు మరీ చెప్పాను, పేరడానికి చెప్పింది. అయినా కూడా కొంతమంది రారు. ఇది పార్టీకి సంబంధించి కాదురా బాబు, ఇది మా అందరం కలిసి సంఘటితంగా పోరాల్సిన సంఘం. ఆ సంఘానికి మీరందరూ కూడా రాని అని చెప్తే కూడా చాలా మంది రాలేదు. కాబట్టి ముందుగా ఈ సంఘాన్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సంఘానికి మనం వాళ్ళు పిలిచినప్పుడల్లా మీటింగ్కి వచ్చి వాళ్ళతో పాటు ఫాలో అప్ అయ్యి మనకున్న సమస్యలు వాళ్ళ ద్వారా తెలుసుకొని మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే అటు ప్రభుత్వం కానీ లేదా కంపెనీని కానీ మనం ఎదిరించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సంఘానికి మ్యాక్సిమం ఇంపార్టెంట్ ఇద్దాం. ఇకపోతే పామాయిల్ నాకు పెద్ద సమస్య ఏం రాలేదు. కాకపోతే తెలుసుకోవడం కొంత లేట్ అయ్యి అటు ఇటు నేను నెట్టుకుంటూ వచ్చాను. ఈ మధ్య గ్యానోడర్మా ప్రాబ్లం వచ్చింది. దగ్గర దగ్గర 500 మొక్కల నుంచి ఒక 20 మొక్కలు చూస్తూ చూస్తూనే గాలి లేకుండా ఏం లేకుండా కూలిపోయాయి. నేను సైంటిస్ట్కి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేస్తే ఒకసారి వచ్చి ఇది గ్యానోడర్మా ప్రాబ్లం అండి, ఇది ఏలుగుడు, దీనికి మందు ఎక్కించండి, శైలం ద్వారా మందు ఎక్కించండి అంటే నేను కొంత ఎక్కించాను, కొంత కంట్రోల్ అయింది. అదేవిధంగా ఉన్న తోటలో ఉన్న మొక్కలన్నింటినీ కూడా ఎక్కించమన్నారు వాళ్ళు. దాన్ని ఆ ప్రయత్నం చేస్తున్నాను నేను. పామాయిల్ ఏదో కాకపోతే మన కొత్త పంట కాబట్టి కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది, కానీ జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసుకుంటూ సరైన పెట్టుబడి పెట్టి సరైన నీటి యాజమాన్యం చేస్తే పామాయిల్ పంట ఇది ఈరోజు చాలా సుఖవంతమైన పంట. ఇంకోటి ఏంటంటే దీని మార్కెట్ ఒడిదుడుకులు కూడా పెద్దగా లేవు. 20 సంవత్సరాల నుంచి పామాయిల్లో మాకు లాభాలు ఉన్నప్పటికీ ఇప్పుడు వీళ్ళు చెప్పే విషయాలు బట్టి చూస్తే మేము కూడా ఎంతో కొంత నష్టపోయాం. ఇదే సంఘం మాకు అప్పుడే ఉంటే ఇంకా ఎక్కువ డబ్బులు వచ్చేవి, మాకు ఎక్కువ బెనిఫిట్స్ ఉండేవి అనిపిస్తుంది ఈరోజు. ఎనీహౌ పామాయిల్ వేయని రైతులు ఎవరన్నా ఉంటే ఇమీడియట్గా పామాయిల్ వేయండి. పామాయిల్ గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఫ్యూచర్లో కూడా ఈ పామాయిల్ నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయేమో, సుబాబు తోటలాగా జామాయిల్ తోటలాగా రేపు మార్కెట్లో పడిపోయి కొనేవాడు ఉండడేమో అనే అపోహలు చాలా మంది రైతులు ఉన్నారు. ఈ అపోహలను వదిలేయండి. ఎందుకంటే మన దేశానికి ఆయిల్ చాలా అవసరం ఉంది. దగ్గర దగ్గర 90% మనం ఇలా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, దిగుమతి చేసుకుంటున్నాం. కాబట్టి ఈ పామాయిల్ పంటకి ఫ్యూచర్లో కూడా ఎటువంటి ప్రాబ్లం రాదు. కాకపోతే కొద్దిగా రేటు తగ్గొచ్చు, కొద్దిగా పెరగచ్చు, అది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పామాయిల్ వేయడానికి ప్రయత్నం చేయండి. పామాయిల్ సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మన కంపెనీ ద్వారా మనకి ఏమైనా సమస్యలు వస్తే ఈ సంఘానికి తెలియజేద్దాం. ఈ సంఘం ద్వారా తెలియజేస్తున్నాను. నాకు తెలిసి వేరే పంటల కంటే మిర్చి, పత్తి, మన యొక్క పెసర, కంది లాంటి పంటలు, మొక్కజొన్న లాంటి పంటలు పండిస్తున్నాం. అది చాలా రిస్క్తో కూడుకున్న వ్యవసాయం ఈ రోజు అయిపోయింది, లేబర్తో కానీ ఇంకా వేరే విధంగా కానీ. అన్నిటికంటే చాలా హ్యాపీగా ఉండే పంట మాత్రం పామాయిలే. నేను వేసినప్పుడు చాలా మంది పామాయిల్ వేస్తున్నాం, నీకు దీని మీద అనుభవం లేదు, ఏం లేదు, నువ్వు నష్టపోతావు అని చెప్పి చాలా మంది అన్నారు. కానీ ఈరోజు మా ఊళ్ళోనే 350 ఎకరాల దగ్గర పామాయిల్ వేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ప్రతి నీళ్లు, గాలి సౌకర్యం ఉన్న ప్రతి వ్యక్తి నల్ల పొలం కానివ్వండి, చౌడు పొలం కానివ్వండి, ఏ పొలం కానివ్వండి, పామాయిల్ హ్యాపీగా వస్తుంది. అందులో భయపడాల్సిన అవసరమే లేదు. కాబట్టి మీరందరూ పామాయిల్ రండి. పామాయిల్ నాకు తెలిసి పెద్దగా సమస్యలు నాకైతే రాలేదు.
Thank you Pasha గారు, thank you, thank you. వారి సక్సెస్ ఆ చుట్టుపక్కల గ్రామాలలో ఆయిల్ పామ్ పెరగడానికి దోహదమైంది. అంటే ఒక వ్యక్తి ఇక్కడ ప్రభుత్వాల కన్నా, ప్రమోషన్ల కన్నా, వీటన్నిటికన్నా ఇంపార్టెన్స్ ఏంటి? మన పక్కన ఉన్న ఒక రైతు, మన ఊళ్ళో ఉన్న ఒక రైతు సేద్యంలో సక్సెస్ అయితే వాళ్ళని చూసి తక్కిన రైతు చేస్తారు. అంటే మనం ఎక్కడైతే దాని చేస్తామో ఆ రైతుకి సక్సెస్ ఇస్తే ఆ చుట్టుపక్కల అందరూ దానిలోకి వస్తారు. ఇది మన పాషా గారి నుంచి నేర్చుకోవచ్చు. అలాగే దామోదర్ రెడ్డి గారు, బొజ్జన్నపేట, మహబూబాబాద్ జిల్లా. దామోదర్ రెడ్డి గారు, మీ సమస్య ఏంటో వచ్చి ఒకసారి చెప్పుకోగలరు.
సభ మీద అధ్యక్షుల గారికి, నా తోటి ఉన్న రైతు సోదర సోదరులకు నమస్కారం. నేను కూడా పామాయిల్ రెండు మూడు సార్లు అశ్వారావుపేటకు మీటింగ్ తీసుకొచ్చిన సోమేశ్వరు పామాయిల్ పంటలన్నిటికన్నా మంచి పంట అని పెట్టించిన రెండు మూడు సార్లు వచ్చి చూసాం. పెట్టి అంతా మంచిదే కాదని మేము అనట్లేదు. దానికి మాకు కల్తీ చెట్లు అంటే కల్తీ చెట్లు మాకు చాలా వచ్చినాయి. 6 ఎకరాలల్లో ఒక 50-60 చెట్లు కూడా మంచిగా లేవు. మన సన్న మహేశ్వర రెడ్డి అన్నకు, మోహన్ రెడ్డి అన్నకు చెప్తే వచ్చిండు, వీడియో తీసిండు. చూసి వీడియో తీసినాక చైర్మన్ గారు వచ్చిండు. సార్ వచ్చి, ఏ ఈ చెట్లు అన్నీ మంచిగా, నువ్వు నీళ్ళు పెడతలేవు, మందు ఎత్తలేవు, చెట్లు పెడతాను, ఆడ పెడతాను, ఈడ పెడతాను అని పెద్ద లొల్లి పెట్టిండు. లొల్లి పెట్టి అడగా సార్, చెట్టు నీళ్ళు పెడతాను, ఆ చెట్టు ఎందుకు కాసింది, ఈ చెట్టు ఎందుకు కాసింది, లొల్లి పెట్టాక లాస్ట్ వరకు ఈ అన్నలందరూ మన తోటి రైతులంతా లొల్లి పెట్టాక చెట్టు పీకి చెట్లు వేస్తా ఉన్నాడు. చెట్టు పీకి చెట్టు వేసింది కాదు, 6 సంవత్సరాలు మేము పంట నష్టపోయాం. దానికి నష్టపరిహారం కట్టియాలి, చెట్లు వాళ్ళే పీకాలి, వాళ్ళే పెట్టాలి, మళ్ళీ 4-5 సంవత్సరాలు మెయింటెనెన్స్ ఖర్చు కూడా వాళ్ళే ఇవ్వాలి. దీన్ని సరైన న్యాయం మన రైతు సంఘాలు మూకుమ్మడిగా కష్టపడి చేయగలరని ప్రార్థన.